హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఈ పండగ రోజున నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఏ పండుగ అయినా సరే మనం తిథి ప్రకారం చేసుకుంటాం కదా, అందు అందువల్లనే ఈ పూజ కూడా నేను సాయంత్రం అనేది చేసుకుంటున్నాను. అష్టమి తిథి మనకు ఈరోజు ఈవినింగ్ ఈ మధ్యాహ్నం నుంచి రావడం వల్ల ఈవినింగ్ అయితే పూజ చేస్తున్నానండి. ముందుగా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఉదయాన్నే లేచి ఇల్లు చిమ్ముకొని ముగ్గు వేసుకోవడం చాలా మంచిది. ఏ ఇంటి ముందైతే ఉదయాన్నే లేచి కల్లాపు చల్లి ముగ్గు వేసుకొని ముగ్గు వేసుకుంటూ ఉంటామో ఆ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంటికి భిక్షకు కూడా ఎవరూ రారు అంటూ ఉంటారు కదండి. ఆ విషయాన్ని నేను మీకు ఇక్కడ చెప్తున్నాను, నాకు తెలిసిన విషయం అయితే అది. అంతేకాదండి, ఎప్పుడు కూడా మన ఇంటి ముందు ముగ్గు కలకల్లాడుతూ ఉంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. ఇంకా మనకి కల్లాపి చల్లడం వల్ల అవ్వదు అంటే కనీసం మనం ఇల్లు అయితే తుడుచుకొని నీట్గా గుమ్మం ముందు ముగ్గైనా పెట్టుకోవాలి. అదే నేను ఇక్కడ చేస్తున్నాను. ఈ విధంగా నాకు తెలిసిన ముగ్గునైతే వేసుకొని చుట్టూ బోర్డర్స్ అయితే గీసుకున్నాను. అలాగే నా దగ్గర ఇలా అమ్మవారి పాదాలు వేసుకునే ప్లేట్ అయితే ఉంది. దాని సహాయంతో నేను ఇక్కడ పాదాలను అయితే వేసుకుంటున్నాను. అక్కడ వీడియో అయితే నేను చూసుకోలేదండి, చూసుకోలేదు. అక్కడ ప్లేట్ సహాయంతో నేను ఎడమవైపు ఎడమ పాదము, కుడివైపు కుడి పాదము వేసుకుంటూ ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నాను. కొంచెం ముగ్గుని ఆ ప్లేట్లో వేసేసి చేతితో కొంచెం అలా రబ్ చేసినట్లయితే మనకి పాదం అనేది కిందకి వస్తుంది. చిట్టి చిట్టి పాదాలు చాలా అందంగా ఉంటుందండి. ఈ ప్లేట్ అయితే నేను తిరుపతిలో తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అయింది నాకు. వరలక్ష్మి వ్రతం రోజు ఏమైనా ఎప్పుడైనా పాదాలు వేయాలి అనుకున్నప్పుడు దాని సహాయంతో ఈజీగా వేసుకోవచ్చు. ఆ పాదాలని పసుపు కుంకుమతో అలంకరించుకొని పువ్వులను పెట్టి ఈ విధంగా పాదాలను అయితే వేసుకున్నాను. మీరు పాదాలు వేశారా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంకా ముగ్గులో కూడా కొంచెంగా పసుపు కుంకుమ అయితే వేసుకొని ముగ్గు అయితే పూర్తి చేసేసాను. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ముగ్గు అలాగే కృష్ణుని పాదాలు ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక పూజ గదిలో కూడా కొంచెంగా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకొని ఇంకా స్టవ్ మీద ప్రసాదంగా నేను సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేద్దామనేసి మనం ప్రసాదం ఏది ప్రిపేర్ చేసుకోవాలన్నా నీట్గా క్లీన్ చేసేసి స్టవ్ మీద కూడా కొంచెంగా ముగ్గు అనేది వేసుకుంటాం కదా, ఈ విధంగా ముగ్గును నేను కూడా వేసి పసుపు కుంకుమ వేశాను. ఒక కడాయిని తీసుకొని ఈ విధంగా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి అందులో జీడిపప్పు కొంచెం వేసిన తర్వాత అందులోనే ఎండు ద్రాక్షాలు కూడా వేసేసి వీటిని ఎక్కడ మాడిపోకుండా దోరగా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఒక కప్పు నిండా ఫుల్గా పై వరకు ఈ విధంగా సేమియాను అయితే తీసుకొని లో ఫ్లేమ్లో నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన అంతా పోయి మనకి కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పుకి రెండు కప్పుల వరకు నేను వాటర్ని అయితే వేసుకుంటున్నాను. సేమియాలని పై వరకు తీసుకున్నాను కాబట్టి కరెక్ట్గా రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో మనం బాగా కుక్ చేసుకోవాలి, వాటర్ అంతా ఎగిరేంత వరకు. చూడండి, ఈ విధంగా మనకి సేమియా అనేవి బాగా ఉడికిపోయిన తర్వాత నేను పక్కనే పాలు కూడా కాచుకున్నాను. అందులో మనం తినగలిగేంత స్వీట్కి నేను ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఈ షుగర్ అంతా కూడా బాగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లోనే మనం కలుపుకుంటూ తిప్పుకున్నాము అంటే షుగర్ కూడా కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక్క యాలుక్కాయని ఈ విధంగా వేసుకోవాలి. అందులోనే వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. ఇంకా మనకి రెడీ అయిపోయింది. ఇలాగే నేనైనా ప్రసాదంగా పెట్టొచ్చు, లేకపోతే మనమైనా తినేసేయచ్చు. ఇందులో నేను పాయసం అన్నాను కాబట్టి కొంచెం పాలను కూడా వేసుకొని స్టవ్ ఆపేసిన తర్వాత మాత్రమే మనం పాలను వేసుకోవాలి. వేడి మీద వేసుకున్నాము అంటే పాలు అనేవి విరిగిపోతాయి. అలా కాకుండా కొంచెం హీట్ తగ్గిన తర్వాత మనం ఈ పాలను వేసుకున్నాము అంటే విరిగే విరగకుండా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా బౌల్లోకి అయితే తీసుకున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఐదు అంటే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చి ముందుగా ఇక్కడ దీపారాధన అయితే ప్రి చేసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుని ఇంకా ముందుగా గణపతి పూజనైతే చేసుకోవడం కోసం నేను ఇక్కడ గణపతి పూజకు ఆచమనం చేసుకుంటున్నాను. కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః అనుకుని పూజ చేసుకోవాలి. ముందుగా పసుపు, కుంకుమ అలాగే పూలు అక్షంతల్ని గణపతికి సమర్పించుకున్న తర్వాత మనం ధూపాన్ని కూడా ఇచ్చుకున్న తర్వాత దేవుడికి ఏదైనా పండ్లు కానీ ఏమైనా మనం బెల్లం ముక్కనైనా పెట్టొచ్చు. నేను ఇక్కడ ఎండు ద్రాక్షలను పెట్టి గణపతికి అయితే పూజ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఆచమనం చేసుకున్న తర్వాత మిగతా దేవుళ్ళందరికీ పూజ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను మళ్ళీ ఆచమనం చేసుకుని మిగతా దేవుళ్ళ పూజకైతే ఇక్కడ మనకి సంకల్పం వస్తే చెప్పుకోవచ్చు, లేదు అంటే లేదండి. నేనైతే ఇక్కడ క్యాలెండర్లో చూసుకొని ఊరిక సంకల్పాన్ని అయితే చెప్పుకుంటాను. మనకి వస్తే చెప్పుకోవచ్చు, లేదంటే లేదండి. పూజ ఇలానే చేయాలి అనేది ఏం లేదు. మనకి తెలిసినంత వరకు మనం చేసుకుంటే దేవుడు ఏం వద్దు అనడు. అందరూ అన్నీ చేయాలనేం లేదండి, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు చేయాలి. భక్తి మాత్రం ముఖ్యంగా ఉంటే సరిపోతుంది. ఇలాగే నేను పసుపు, కుంకుమ అలాగే పూలు అక్షంతలను వేసి ధూపాన్ని కూడా చూపించి చూపించిన తర్వాత ఇక్కడ ప్రసాదంగా నేనైతే సేమియా పాయసాన్ని ప్రిపేర్ చేశాను కదా, దానికి తోడుగా ఇక్కడ వడపప్పు బెల్లాన్ని కూడా పెట్టేసి ఒక నీటి చుక్కని చూ వేసి నీ సమర్పించిన తర్వాత ఇక్కడ నీరాజనాన్ని ఇస్తున్నాను. హారతి హారతిని కూడా ఇచ్చేసి పూజనైతే పూర్తి చేసుకున్నానండి. మీరు కూడా పూజ చేశారా లేదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇంతటితో నా పూజ అయితే పూర్తయింది. కొన్ని అక్షంతల్ని తీసుకొని ప్రదక్షిణలు చేసుకొని మళ్ళీ ఒకసారి అక్షంతల్ని దేవుడి దగ్గర వేసుకొని పూజ అయితే పూర్తయిపోయింది. ఇదండి నా కృష్ణాష్టమి పూజ. అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.